ఒకవేళ నేను ఈ నిర్జీవమైన ఇసుక రేణువులకు కేవలం నా గొంతుతో జీవం పోయగలను అని చెబితే? ఇది కథ కాదు, మంత్రం కాదు. ఇది ఒక సైన్స్ ల్యాబ్లో రికార్డైన నిజం. ఒక స్విస్ శాస్త్రవేత్త చేసిన ఈ ప్రయోగం మనకు తెలిసిన భౌతిక శాస్త్ర నియమాలకు ఒక సవాలు విసిరింది. ఆ ప్రయోగం చివరి క్షణాల్లో జరిగిన అద్భుతాన్ని చూసి అక్కడున్న వారందరూ నిశ్చేష్టులయ్యారు. ఓంకారం, శ్రీయంత్రం ఇవి కేవలం ఒక శబ్దం, ఒక చిత్రం కాదు. అవి ఈ సృష్టికి మూలమైన ఆది మంత్రం. ఆ మంత్రం వెనుక దాగి ఉన్న రహస్యం మీ ఊహకు కూడా అందనిది. ఫ్రెండ్స్, మనం ఈ మధ్య నైన్ సిక్స్ త్రీ హర్ట్జ్ ఫ్రీక్వెన్సీని దైవ తరంగం అని ఎందుకంటారో మాట్లాడుకున్నాం. అది మనల్ని మనలోని దైవత్వంతో కలుపుతుందని తెలుసుకున్నాం. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. మనం దైవత్వంతో కలవడం గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ అసలు ఆ దైవత్వమే తనను తాను సృష్టించుకోవడానికి, శూన్యం నుండి ఈ అనంత విశ్వాన్ని నిర్మించడానికి ఒక మూల మంత్రాన్ని ఉపయోగించిందని మీకు తెలుసా? అది నైన్ సిక్స్ త్రీ హర్ట్జ్ కన్నా పురాతనమైనది. సమస్త దైవిక తరంగాలకు అదే మూలం. అది కేవలం ఒక ఫ్రీక్వెన్సీ కాదు, అది ఈ సృష్టి నిర్మాణం వెనుక దాగి ఉన్న రహస్య సూత్రం. ఆ ఆది నాదమే, ఆ ప్రణవ బ్రహ్మమే ఓం. ఓం గురించి మీకు తెలిసిన కొన్ని విషయాలను ఇప్పుడు పక్కన పెట్టండి. ఎందుకంటే ఈరోజు మనం చూడబోయేది ఓంకారం యొక్క అసలు శక్తి. మన ఋషులు వేల ఏళ్ల క్రితమే దర్శించిన ఆ కాస్మిక్ బ్లూప్రింట్, శబ్దం ఎలా పదార్థంగా మారుతుందో చెప్పే సైన్స్. అన్నింటికీ మించి ఈ ఆది మంత్రాన్ని మీ జీవితంలోకి తీసుకురావడం ద్వారా మీరు కోల్పోయిన ఏ శక్తిని తిరిగి పొందవచ్చో, మీ జీవిత గమనాన్ని మీరు ఎలా మార్చుకోవచ్చో చెప్పే ఒక రహస్యాన్ని మనం తెలుసుకోబోతున్నాం.
ఏ నిర్మాణానికైనా ముందు ఒక బ్లూప్రింట్ కావాలి. ఈ అనంత విశ్వం అనే మహా నిర్మాణానికి బ్లూప్రింట్ ఏంటి? మన ఋషులు దాన్ని శ్రీయంత్రం అన్నారు. ఇది కేవలం గీతల గారడి కాదు. ఇది ఈ విశ్వం యొక్క నిర్మాణ పటం, అంటే కాస్మిక్ బ్లూప్రింట్. శ్రీ విద్యా సంప్రదాయంలో ఇది సాక్షాత్తు పరాశక్తి స్వరూపం. దీని లోతుల్లోకి వెళదాం. పైకి చూసే నాలుగు త్రిభుజాలు స్థిరమైన, సాక్షీభూతమైన శివతత్వం. కిందికి చూసే ఐదు త్రిభుజాలు చలనశీలమైన, సృజనాత్మకమైన శక్తితత్వం. ఈ శివశక్తుల ఐక్యత అనే మహావిస్ఫోటనం నుంచే నలభై మూడు ఉపత్రిభుజాలు, అంటే ఈ విశ్వంలోని సమస్త శక్తులు పుట్టాయి. కాని కథ ఇక్కడితో ఆగదు. దీని బయట ఉండే మూడు వృత్తాలు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు ప్రతీక. పదహారు రేఖల పద్మం మన పదహారు కళలను, ఎనిమిది రేఖల పద్మం మనల్ని బంధించే అష్టపాశాలను, అంటే ద్వేషం, భయం, లజ్జా వంటి వాటిని సూచిస్తుంది. ఈ అన్ని పొరలను ఛేదించుకుని లోపలికి వెళితే మధ్యలో ఒకే ఒక్క చుక్క ఉంటుంది, బిందువు. బిగ్ బ్యాంకు ముందు ఈ అనంత విశ్వం మొత్తం ఎలా ఒకే బిందువులో దాగి ఉందో, ఈ బిందువు కూడా అంతే. సమస్త సృష్టి ఆ బిందువు నుండే విచ్చుకుంది. మనం శ్రీయంత్రాన్ని ఈ విశ్వం యొక్క బ్లూప్రింట్ అని చెప్పుకున్నాం. కానీ ఆశ్చర్యకరంగా మోడర్న్ సైన్స్ కూడా సరిగ్గా ఇదే విషయాన్ని మరో భాషలో చెప్తోంది. ఆధునిక గణిత శాస్త్రంలో ఫ్రాక్టల్ జ్యామితి, అంటే ఫ్రాక్టల్ జామెట్రీ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది. దాని అర్థం చాలా సులభం. అదేంటంటే ప్రకృతి తనని తాను కాపీ చేసుకునే పద్ధతి. ఒక్కసారి ప్రకృతిని గమనించండి. ఒక పెద్ద చెట్టు కొమ్మ ఎలాగైతే చిన్న కొమ్మలుగా, ఆ చిన్న కొమ్మలు ఇంకా చిన్న రెమ్మలుగా విడిపోతాయో, ఒక నది ఎలాగైతే పాయలుగా, ఆ పాయలు ఇంకా చిన్న పాయలుగా విడిపోతాయో, చివరికి మన ఊపిరితిత్తుల్లోని రక్తనాళాలు కూడా అదే పద్ధతిలో విస్తరిస్తాయి. ఈ డిజైన్ను ఫ్రాక్టల్ అంటారు. అంటే ఒకే డిజైన్ వేరువేరు సైజుల్లో అనంతంగా పునరావృతం అవడం. ఇప్పుడు మళ్లీ శ్రీయంత్రాన్ని చూడండి. అందులోని ఒక పెద్ద త్రిభుజం మళ్లీ చిన్న త్రిభుజాలను సృష్టిస్తోంది. ఆ చిన్న త్రిభుజాలు కలిసి మళ్లీ పెద్ద నిర్మాణాన్ని ఏర్పరుస్తున్నాయి. అదే స్వీయ పునరావృత నిర్మాణం. అదే ఫ్రాక్టల్ సూత్రం. దీని అర్థం ఏమిటి?
ప్రకృతి ఏ డిజైన్ సూత్రాన్ని ఉపయోగించి ఒక పువ్వును, ఒక గెలాక్సీని, మన శరీరాన్ని నిర్మిస్తోందో, మన ఋషులు అదే సూత్రాన్ని వేల ఏళ్ల క్రితమే శ్రీయంత్రంలో నిక్షిప్తం చేశారు. ఇది కేవలం ఒక చిత్రం కాదు. ఇది ఈ విశ్వం యొక్క నిర్మాణ రహస్యం. గణిత రూపంలో మన ముందు ఉంచిన ఒక తిరుగులేని సాక్ష్యం. మరి ఇంతటి సంక్లిష్టమైన, శక్తివంతమైన నిర్మాణానికి పునాది ఏంటి? దీనిని గీసిన ఆ చిత్రకారుడెవరు? ఆ ఆర్కిటెక్ట్ ఎవరు? ఆ చిత్రకారుడి గొంతు, ఆ ఆర్కిటెక్ట్ సంతకం ఓంకారం. ఓంకార శబ్దమే శ్రీయంత్ర రూపమని మన గ్రంథాలు చెప్పాయి. ఇది నమ్మకమా లేక నిజమా అని తేల్చడానికి ఇరవయవ శతాబ్దంలో ఒక సైంటిస్ట్ ముందుకు వచ్చాడు. అతనే డాక్టర్ హన్స్ జెన్నీ. ఆయన తన సైమాటిక్స్ ప్రయోగశాలలో ఇసుకపై ఓం అనే శబ్దాన్ని ప్రయోగించినప్పుడు అక్కడ జరిగిన అద్భుతాన్ని మనం చూశాం. ఆకారానికి వృత్తం, ఊకారానికి త్రిభుజాలు, ంకారానికి సంపూర్ణ శ్రీయంత్రం ప్రత్యక్షమైంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ప్రకృతి నియమం. ఓంకారం యొక్క ఫ్రీక్వెన్సీ, శ్రీయంత్రం యొక్క జ్యామితి ఒకటే అని సైన్స్ ముద్రవేసింది. ఆసక్తికరంగా మన భారతీయ ఋషులు మాత్రమే కాదు, ప్రపంచంలోని అనేక పురాతన నాగరికతలు కూడా ఒక దివ్య శబ్దం యొక్క శక్తిని గుర్తించాయి. ఈజిప్షియన్ పిరమిడ్ల నిర్మాణంలో శబ్దం ద్వారానే బరువైన రాళ్లు తేలిపోయాయి అన్న పురాణాలున్నాయి. టిబెటన్ బౌద్ధులు ఓం మణి పద్మే హుం అనే మంత్రం ద్వారా బుద్ధ చైతన్యాన్ని ఆహ్వానిస్తారు. మయాన్ నాగరికతలో కూడా భూ అనే సౌండ్ ద్వారా వారు విశ్వ చైతన్యంతో అనుసంధానమయ్యేవారని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంటే సృష్టి యొక్క భాష అన్ని సంస్కృతులలో, అన్ని కాలాలలో ఒకే విధంగా ప్రతిధ్వనిస్తోంది. ఇసుక మీద జరిగిన ఆ అద్భుతం మనకు ఏమి జరిగిందో చూపింది. కాని మన ఋషులు ఎందుకు జరిగిందో వేల ఏళ్ల క్రితమే మాండూక్య ఉపనిషత్తులో వివరించారు. ఓం కేవలం ఒక శబ్దం కాదు, అది చైతన్యం యొక్క నాలుగు స్థితులు. ఆ అంటే జాగృతావస్థ, ఊ అంటే స్వప్నావస్థ, ం అంటే గాఢనిద్ర యొక్క సుషుప్తావస్థ. ఇది మనందరికీ తెలిసిన అనుభవమే. కాని అసలైన రహస్యం నాలుగవ స్థితిలో ఉంది. అది ఈ మూడు శబ్దాలు ముగిశాక వచ్చే ఆ మహానిశ్శబ్దం. ఒక్క క్షణం ఆలోచించండి. మీరు మెలకువగా ఉన్నప్పుడు, కలలు కంటున్నప్పుడు, గాఢనిద్రలో ఉన్నప్పుడు ఈ మూడు స్థితులను గమనిస్తున్నది ఎవరు? ఆ స్థితులకు అతీతంగా, మారకుండా అన్నిటినీ చూస్తున్న ఒక సాక్షి ఉంది కదా. ఆ సాక్షే, ఆ శుద్ధ చైతన్యమే తురీయావస్థ.
వేదాలు దీన్నే అమత్రా అన్నారు. అంటే శబ్దానికి కొలతకు అందని స్థితి. ఆ మహా నిశ్శబ్దం నుంచే, ఆ శుద్ధ చైతన్యం నుంచే కొత్త సృష్టి మళ్లీ మొదలవుతుంది. అందుకే ఓంను ప్రణవమంత్రమన్నారు. ప్రణవమంటే ఎప్పటికప్పుడు తన్ను తాను కొత్తగా పుట్టించుకునే జీవశక్తి. ఆశ్చర్యకరంగా మన ఋషులు చెప్పిన ఈ మాటే నేటి ఆధునిక భౌతిక శాస్త్రం యొక్క అత్యంత అధునాతన సిద్ధాంతానికి చాలా దగ్గరగా ఉంది. అదే స్ట్రింగ్ థియరీ. భయపడకండి, ఇది చాలా సులభం. ఈ థియరీ ఏం చెబుతోందంటే, మనం ఈ విశ్వంలో చూస్తున్న ప్రతీదీ, ఈ గాలి, ఈ రాయి, మన శరీరం, వీటన్నింటికీ మూల కారణం ఒకటే. అదే మన కంటికి కనిపించనంత సూక్ష్మంగా ఉండే ఒక శక్తి తంతువు, అంటే ఎనర్జీ స్ట్రింగ్. ఒక గిటార్ తీగలా ఊహించుకోండి. ఆ తీగను వేరువేరుగా కంపింపజేస్తే స, రి, గ, మ వంటి వేరువేరు స్వరాలు ఎలాగైతే పుడతాయో, అలాగే ఆ మూల శక్తి తంతువు కూడా వేరువేరు ఫ్రీక్వెన్సీలలో కంపించినప్పుడు దాని నుంచి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, కాంతికణాలు, ఇలా ఈ సృష్టికి కావాల్సిన సమస్త పదార్థం పుడుతుంది. అంటే మనం దేన్నైతే పదార్థమనుకుంటున్నామో అది నిజానికి పదార్థం కాదు, అది కేవలం ఒక శక్తి యొక్క సంగీతం. మన ఋషులు వేల ఏళ్ల క్రితం ఈ విశ్వరహస్యాన్ని ఒక్క మాటలో చెప్పారు, నాద బ్రహ్మ. అంటే ఈ విశ్వం మొత్తం ఒక మహానాదం నుంచి, ఒక దివ్య సంగీతం నుంచి పుట్టింది. ఆ సంగీతం యొక్క మొదటి స్వరం, ఆ ఆదినాదమే ఓం. మరి ఈ శబ్దం, ఈ చైతన్యం కేవలం మన అంతరంగిక అనుభవమేనా, లేక యావత్ విశ్వమే ఇదే పాట పాడుతోందా?
ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం టైం మషీన్ ఎక్కి పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాలు వెనక్కి ప్రయాణించాలి, సృష్టి యొక్క మొదటి క్షణానికి. ఆశ్చర్యకరంగా ఈ రహస్యాన్ని ఛేదించడానికి మనకు సహాయం చేసింది NASA. ఆధునిక కాస్మాలజీ ప్రకారం బిగ్ బ్యాంగ్ తరువాత దాదాపు నాలుగు లక్షల సంవత్సరాల పాటు ఈ విశ్వం ఒక అగ్నిగోళంలా ఉండేది. నక్షత్రాలు లేవు, గ్యాలక్సీలు లేవు, కేవలం కాంతి, పదార్థం కలిసిపోయి ఉన్న ఒక దట్టమైన వేడి సూప్. కాని ఆ ఆదిమ విశ్వంలో ఒక మహా సంఘర్షణ జరిగింది. ఒకవైపు గురుత్వాకర్షణ శక్తి పదార్థాన్ని తన వైపుకు లాక్కునేది. మరోవైపు కాంతి యొక్క శక్తి ఆ పదార్థాన్ని బయటకు తోసేది. లోపలికి లాగడం, బయటకు తోయడం. ఈ నిరంతర పోటీ వల్ల ఆ విశ్వమనే మహాసముద్రంలో భారీ శబ్ద తరంగాలు పుట్టాయి. ఊహించుకోండి, యావత్ విశ్వం ఒక గంటలా మోగుతోంది.
ఆ తరువాత విశ్వం చల్లబడినప్పుడు ఆ శబ్ద తరంగాలు ఎక్కడికక్కడ గడ్డకట్టుకుపోయాయి. అవి తమ ముద్రను, తమ ప్రతిధ్వనిని అంతరిక్షంలో శాశ్వతంగా వదిలేశాయి. ఈనాడు ఆస్ట్రోఫిజిసిస్టులు గ్యాలక్సీలు ఎలా ఏర్పడ్డాయో అధ్యయనం చేసినప్పుడు వాళ్ళు ఒక వింతైన విషయాన్ని గమనించారు. గ్యాలక్సీలు యాదృచ్ఛికంగా కాకుండా ఒక నిర్దిష్టమైన దూరంలో ఒక క్రమపద్ధతిలో గుంపులుగా ఏర్పడ్డాయి. ఎందుకు? ఎందుకంటే అవి ఆ ఆదిమ శబ్దతరంగాలు ఎక్కడైతే గడ్డకట్టుకుపోయాయో సరిగ్గా అదే చోట ఏర్పడ్డాయి. శాస్త్రవేత్తలు ఈ ప్రతిధ్వనులకే బేరియన్ అకౌస్టిక్ ఆసిలేషన్స్ అని పేరు పెట్టారు. అంటే మనం ఈరోజు చూస్తున్న గ్యాలక్సీల నిర్మాణం వెనక ఉన్న అసలైన బ్లూప్రింట్ సృష్టి యొక్క మొట్టమొదటి శబ్దం. ఈ విశ్వం పుట్టిందే ఒక మహానాదంతో. ఇంకా చెప్పాలంటే, NASA శాస్త్రవేత్తలు మన సూర్యుడి నుంచి వెలువడే తరంగాలను రికార్డ్ చేసినప్పుడు వాటి ప్రధాన ఫ్రీక్వెన్సీ పది మిల్లీ హెర్ట్జ్ పరిధిలో ఉందని కనుగొన్నారు. మానవ చెవి వినలేని ఆ శబ్దాన్ని కొన్ని లక్షల రెట్లు వేగవంతం చేసి మనకు వినిపిస్తే అది ఒక లోతైన, గంభీరమైన ఓంలా ప్రతిధ్వనిస్తుంది. అదే కాస్మిక్ హమ్మింగ్. సాక్షాత్తు మన సౌర కుటుంబానికి జీవనాధారమైన సూర్యుడే నిరంతరం ఓంకారాన్ని గానం చేస్తున్నాడు. ఆలోచించండి, వేల ఏళ్ల క్రితం మన ఋషులు తమ అంతరంగంలో విన్న ఆ అనాహత నాదాన్ని ఈనాడు NASA తన అత్యంత ఆధునిక పరికరాలతో అంతరిక్షంలో వింటోంది. విశ్వాన్ని నిర్మించిన ఆ మహాశక్తి మన లోపల ఉన్న సూక్ష్మ విశ్వాన్ని, అంటే మన శరీరాన్ని, మన మెదడును ఏం చేస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం భారతదేశంలోని ప్రఖ్యాత National Institute of Mental Health and Neurosciences సంస్థకు వెళ్ళాలి. అక్కడ శాస్త్రవేత్తలు ఓంకారం జపం చేస్తున్న వారి మెదడును ఎఫ్ఎంఆర్ఐ స్కాన్ చేసినప్పుడు ఒక అద్భుతమైన నిజాన్ని కనుగొన్నారు. మన మెదడులో అమిగ్డాలా అనే ఒక చిన్న భాగం ఉంటుంది. ఇదే మనలోని భయం, కోపం, ఆందోళన వంటి భావోద్వేగాలకు కంట్రోల్ స్విచ్. ఓంకారం జపం చేస్తున్నప్పుడు ఈ ఎమోషనల్ సెంటర్ కార్యకలాపాలు బాగా తగ్గిపోయాయని, అంటే మెదడు ప్రశాంత స్థితిలోకి వెళ్ళిపోయిందని ఆ స్కాన్లు స్పష్టంగా చూపించాయి. ఇది ఎలా సాధ్యం? ఓంకారం జపం వల్ల పుట్టే సూక్ష్మ కంపనాలు మన మెదడు నుండి శరీరం మొత్తానికి సమాచారాన్ని చేరవేసే వాగస్ నర్వ్ అనే ఒక ముఖ్యమైన నాడిని ఉత్తేజపరుస్తాయి.
ఈ నాడి శాంతించినప్పుడు మన గుండె వేగం తగ్గుతుంది, శ్వాస లోతుగా మారుతుంది మరియు మన శరీరం ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుండి ప్రశాంతమైన రెస్ట్ అండ్ డైజెస్ట్ మోడ్లోకి వెళుతుంది. అంటే ఓంకారం మన నాడీ వ్యవస్థకు ఒక సహజమైన రీసెట్ బటన్లా పనిచేస్తుంది. కానీ ఈ ప్రభావం కేవలం నరాలకే పరిమితం కాదు. ఇది మన శరీరంలో ప్రతి కణం వరకు వెళుతుంది. ఎలాగంటే, మన శరీరం డెబ్బై శాతం నీటితో నిర్మితమై ఉంది. నీరు కేవలం ఒక ద్రవం కాదు, అది సమాచారాన్ని నిల్వ చేసుకోగల ఒక మాధ్యమనని ఆధునిక పరిశోధనలు సూచిస్తున్నాయి. దీన్నే వాటర్ మెమరీ అంటారు. ప్రఖ్యాత నోబెల్ గ్రహీత లూక్ మోంటాగ్నియర్తో సహా అనేక మంది శాస్త్రవేత్తలు ఈ అంశంపై కీలకమైన ప్రయోగాలు చేశారు. ఇప్పుడు ఊహించుకోండి, మీరు హృదయపూర్వకంగా భక్తితో ఓం అని జపించినప్పుడు ఆ పవిత్ర కంపనాలు మీ శరీరంలోని డెబ్భై ట్రిలియన్ కణాల్లో ఉన్న నీటి ద్వారా ప్రయాణిస్తాయి. ఆ నీటి అణువులు ఆ దివ్య ఫ్రీక్వెన్సీకి ప్రతిస్పందించి తమ నిర్మాణాన్ని మరింత క్రమబద్ధంగా, సామరస్యంగా మార్చుకుంటాయి. అంటే ప్రతి ఓంకారం జపంతో మీరు మీ శరీరానికి ఒక సెల్యులర్ స్థాయిలో హీలింగ్ ఇస్తున్నారు. మీ కణాలను తిరిగి ఆ విశ్వ సంకేతంతో అనుసంధానిస్తున్నారు. అందుకే ఇది కేవలం ఒక కెమికల్ రియాక్షన్ కాదు, ఇది అంతకంటే చాలా సూక్ష్మమైనది. యోగ సంప్రదాయం ప్రకారం ప్రతి ఓంకారం జపంతో మనం మనలోని శక్తి కేంద్రాలైన చక్రాలను శుద్ధి చేసుకుంటూ ఆ శివశక్తి ఐక్యతను మనలోనే అనుభూతి చెందుతున్నాము. మన హృదయం కేవలం రక్తాన్ని పంపుచేసే యంత్రం కాదు. అది ప్రతి సెకనుకు ఒక శక్తివంతమైన విద్యుదయస్కాంత క్షేత్రాన్ని, అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ను విడుదల చేస్తుంది. అమెరికాలోని హార్ట్మ్యాథ్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు గాఢమైన ధ్యానం లేదా ఓంకారం జపం సమయంలో మన హృదయస్పందనల లయ అత్యంత క్రమబద్ధంగా, సామరస్యంగా మారుతుందని కనుగొన్నారు. వారు దీనిని కోహెరెన్స్ అంటారు. ఈ స్థితిలో మన హృదయ తరంగాలు భూమి యొక్క, విశ్వం యొక్క తరంగాలతో అనుసంధానమవుతాయి. అదే మన అంతరంగిక శాంతికి తిరుగులేని శాస్త్రీయ నిదర్శనం.
ఈ ప్రయాణం ముగింపుకు వచ్చింది. ఒకవైపు సైన్స్, మరోవైపు సనాతన ధర్మం. ఒకరు ఇసుకలో చూశారు, ఇంకొకరు అంతరంగంలో చూశారు. ఒకరు టెలిస్కోప్తో చూశారు, ఇంకొకరు తపస్సుతో చూశారు.
వేరువేరు దారుల్లో ప్రయాణించినా రెండూ ఒకే సత్యశిఖరాన్ని చేరుకున్నాయి. ఈ సృష్టికి మూలం కంపనం. ఆ కంపనం యొక్క పేరు, రూపం ఓం మరియు శ్రీయంత్రం. కాని అసలైన మనసును పిండేసే నిజమేంటంటే, మీరు ఓంకారాన్ని జపించే ఒక జీవి కాదు. మీరే నడిచే, మాట్లాడే, జీవించే ఓంకారం. మీలోని ప్రతి అణువు ఆ ఆదినాదం నుంచి పుట్టిందే. మీ గుండె చప్పుడు ఆ కాస్మిక్ రిధంలో భాగమే. మీరు తీసుకునే ప్రతి శ్వాస ఆ సృష్టి లయకు ప్రతిరూపమే. కాబట్టి మిమ్మల్ని మీరు కేవలం ఒక పేరు, ఒక శరీరం, ఒక కథగా చూసుకోవడం ఆపి ఒక అనంతమైన కంపనంగా చూడటం ఎప్పుడు ప్రారంభిస్తారు? ఈ సత్యాన్ని తెలుసుకుని జీవించిన రోజు మీ జీవితం ఒక ప్రయోగంలా కాదు, ఒక అద్భుతంలా సాగుతుంది. ఎందుకంటే మీరు ఆ సంగీతాన్ని వినే ప్రేక్షకులు కాదు, మీరే ఆ సంగీతం. ఆలోచించండి. ఒకప్పుడు మనం ఈ అనంత విశ్వంలో మనం ఒక ఇసుక రేణువులాంటి వాళ్లమని అనుకునేవాళ్లం. కాని ఈ ప్రయాణం తర్వాత మనకొక మహాసత్యం తెలిసింది. మనం విశ్వంలో ఒక భాగం కాదు, మనలోనే ఆ విశ్వం ప్రతిధ్వనిస్తోంది. ఆగి ఒక్క క్షణం గమనించండి. మీలో నిరంతరం వినిపించే మీ గుండె చప్పుడు, అది మీ గుండె కొట్టుకుంటున్న శబ్దం మాత్రమే కాదు, అది ఈ విశ్వం యొక్క ఆదిమ లయ, కాస్మిక్ రిధం. మీరు తీసుకునే ప్రతి శ్వాస అది కేవలం గాలి కాదు, అది ఈ విశ్వమే మీ ద్వారా తన జీవశక్తిని వ్యక్తపరుచుతున్న మార్గం. కాబట్టి మీ పనుల మధ్యలో ఒక్క క్షణం ఆగి మీ లోపలికి వినండి. మీ చెవులకు కాదు, మీ ఆత్మకు వినిపించే ఆ నిశ్శబ్దాన్ని ఆలకించండి. ఏ ఘర్షణ లేకుండా మీ అంతరంగంలో వాటంతట అవే పుట్టే ఆ సూక్ష్మమైన నాదాన్ని, అనాహత నాదాన్ని గమనించండి. ఎందుకంటే ఆ నిశ్శబ్దంలోనే, ఆ అంతరంగిక నాదంలోనే నిజమైన సృష్టి ప్రారంభమవుతుంది. మళ్ళీ మళ్ళీ మీ ప్రతి క్షణంలో మీరే ఆ సృష్టికి కేంద్రం.
ఈ అన్వేషణ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ ప్రయాణంలో మాతో పాటు కొనసాగడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోని ఏ విషయం మిమ్మల్ని ఎక్కువగా ఆలోచింపజేసిందో కామెంట్స్లో మాతో పంచుకోండి.